సాగునీటి సంఘాల ఎన్నికల్లో విజయం సాధించిన వారిని అభినందించిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. అనంతరం వారు మాట్లాడుతూ కోరుకొండ మండలంలో పంతొమ్మిది ఉన్నాయన్నారు. వీటి ఆధారంగా ఆయా ప్రాంతాల్లో ఒక్కో చెరువు కింద వందల ఎకరాల భూములు సాగు అవుతున్నాయన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని చెరువుల సంరక్షణ ప్రధాన లక్ష్యంగా ఆయా సంఘాలు కృషి చేయాలని ఎమ్మెల్యే బలరామకృష్ణ పిలుపునిచ్చారు. చెరువులను మరింత అభివృద్ధి చేసి సాగునీరు రైతాంగానికి సక్రమంగా అందేలా అవసరమైన అన్ని చర్యలు తాను చేపడతామన్నారు. ఇప్పటికే చెరువుల సంరక్షణ విషయమై ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని ఎమ్మెల్యే వెల్లడించారు. రాజానగర నియోజకవర్గంలో అటు ఎత్తిపోతల పథకాలు, ఇటు కాల్వల ద్వారానే కాకుండా చెరువుల ద్వారా కూడా సాగునీరు పుష్కలంగా రైతాంగానికి చేరేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. నియోజకవర్గంలో పంట చేతికొచ్చే వరకు చివరి ఎకరానికి సైతం సాగునీరు అందించడమే తన ప్రధాన లక్ష్యమని ఎమ్మెల్యే బలరామకృష్ణ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాల్లోని చెరువులకు ఏకగ్రీవంగా ఎన్నికైన నీటి సంఘాలకు ఆయన అభినందనలు తెలియజేయడంతో పాటు ఘనంగా సత్కరించారు. ఈ సంఘాలు ఏకగ్రీవం కావడంలో సహకరించిన జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులకు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో కూటమి నేతలతో పాటు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకే.
కోనేరు భాను వచ్చారా? వెళ్ళండి వెళ్ళండి.
కాబట్టి ఇది సెట్ చేసేయడం మిమ్మల్ని.
బెంగాటి అప్పలరాజు గారు ఇది నరసాపురం అండి గారు. నీలపాల రామకృష్ణ గారు, మారిశెట్టి త్రిమూర్తులు, పలుకురెడ్డి వీర వీర శివ శివకాశి, బొమ్ముల వీర వెంకట సత్యనారాయణ, కానుకోల కానుకోల శ్రీనివాస్ గారు,
ఇలా చూడండి, ఇలా చూడండి అండి, ఇలా చూడండి సార్.
విష్ణుమూర్తి గారు వాక్
ఆయన
అడ్డాల బ్రహ్మయ్య, అడ్డాల బ్రహ్మయ్య కలవచర్లండి, అడ్డాల బ్రహ్మయ్య గారు
ఇలా చూడండి,
వచ్చారా? మాణిక్యం గారు,
రాలేదు రాలేదు.
అయిపోయింది. ఆల్మానికం కడితే అయిపోయింది.
అది అయిపోయిందండి. ఏ ఈవిడే నెంబర్ కలచల్లా.
పిల్ల పార్వతి గారు.
ఈ దండ మీరే వేసుకుంటారు.
ఇలా చూడమ్మా, ఇలా చూడమ్మా, ఇలా
కొయ్యూరుమూడి వెంకటేశ్వర
ఇలా
చూడండి,
అరే కుక్కల వెంకటరావు గారు అండి, కోటి వీర్రాజు గారు, పంతుల సోమేష్,
చూడమ్మా.
ఇలా చూడండి సార్.
గుండ్రు వెంకట.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో
వెనక్కి రారా.
అన్నదాత సుఖీభవ అంటూ నా నేనేం ఎలక్ట్ అవ్వలేదు, నాకు పని తప్ప ఏం లేదు ఇక్కడ.
రా.
దా దగ్గర రా బాబు, ఇంకా కొంచెం అలాగే అందరూ పడాలి కదా
గంగరాజు గారు.
గారు, అలాగే మన అరిగిలి రామకృష్ణ గారు, తర్వాత చిట్టుపూరి సత్యబాబు గారు, ముగ్గురు.